శ్రీ గురుభ్యో నమః. నిష్పరిగ్రహ, ఎవరి వద్ద నుండి ఏమీ గ్రహించని అమ్మ. పతంజలి యోగ సూత్రాలలో యమాలు 5 ఉన్నాయి. వాటిలో అపరిగ్రహం ఒకటి. అపరిగ్రహ దీక్ష అనేది ఒకటి ఉంది సాధకులకు. వారు ఎవరి నుంచి ఏమీ స్వీకరించరు. ఈ దీక్ష వల్ల అమ్మ వలె పరిపూర్ణులవుతారు. చెట్టు ఫలాన్ని ఇచ్చాక లెక్కలు వేసుకుంటుందా? అలాగే అమ్మే అందరికీ ఇస్తుంటుంది. అమ్మ ఎవరి నుంచి ఏమీ గ్రహించదు, స్వీకరించదు. నిరాకార నిర్గుణ బ్రహ్మము అయిన అమ్మ ఏదైనా ఎలా స్వీకరిస్తుంది? అందుకే నిరాకారమైన ఆ అమ్మే మన ప్రసాదాన్ని స్వీకరించడానికి మన కన్న తల్లిగా, మన గురువుగా సాకార రూపం దాల్చి వచ్చింది. అందుకే అమ్మకు అన్నం పెట్టాలి, గురువుకు దక్షిణ ఇవ్వాలి. గ్రహ అంటే పట్టుకోవడం, పరిగ్రహ అంటే గట్టిగా పట్టుకోవడం. మొండి పట్టుదల, మొండి అభిప్రాయాలు, మొండి దృక్పథాలు, మొండి తరహాలు. ఈ మొండి నైజాన్ని తొలగించి మనల్ని సరిదిద్దే అమ్మ నిష్పరిగ్రహ. నీరాగా నామం నుండి నిష్పరిగ్రహ నామం వరకు ఉన్న ఈ 28 నామాల ద్వారా ఉండకూడని లక్షణం అమ్మవారికి లేదు అని చెప్పడం, ఈ దుర్లక్షణాలను మనలో ఉంటే వాటిని తొలగిస్తుంది అని చెప్పడం. మ్యూజియం అంతా కలయ తిరిగి చూస్తున్నట్టుగా ప్రపంచంలో తిరుగు, అన్నీ చూడు, దేనిని నాది అనుకోవద్దు. లోక విషయాలను వేటిని లోపలకు తీసుకోపోవడమే నిష్పరిగ్రహ. ఆధ్యాత్మిక సాధనలో అత్యున్నత స్థితి సాక్షిత్వం. ప్రపంచంలో జరుగుతున్న వాటన్నింటినీ చూస్తూ దేనికి ప్రభావితం కాకపోవడమే నిష్పరిగ్రహ స్థితి. అపరిపూర్ణుడే దేనినైనా గ్రహించడానికి అవకాశం ఉంటుంది. ఉన్నదంతా తానే అయిన పరిపూర్ణునికి గ్రహించడానికి ఏముంటుంది? నిండుకుండలా కొండ మీద బండ మీద కూర్చున్న రమణుడిలా నిశ్చలంగా ఉంటాడు. నిండుకుండ ఒక్క నీటి బిందువును కూడా పరిగ్రహించదు. జ్ఞాని నిండుకుండ, జ్ఞాని నిష్పరిగ్రహ. భగవంతుణ్ణి ఏం వరం అడగాలి అని ఒకరు నా గురువును అడిగితే, వరం అడగని వరం ఇమ్మని అడుగు అన్నారు. అది పరిపూర్ణ స్థితి అంటే, అది నిష్పరిగ్రహ స్థితి అంటే. మనం కేవలం వస్తువులనే కాదు, ఇతరుల ప్రశంసలను, గౌరవాన్ని కూడా గ్రహించాలని పరిగ్రహ ఆరాటపడతాం. ఎవరైనా పొగిడినా తిట్టినా ఆ భావాలను లోపలికి తీసుకోకుండా ఉండడం నిష్పరిగ్రహ స్థితి. మనసును ఒక అద్దంలా ఉంచుకోవాలి. అద్దం ముందు ఏది ఉన్నా అది ప్రతిబింబిస్తుంది తప్ప అద్దం ఆ వస్తువును పట్టుకోదు. అమ్మవారు మన మనసుని అటువంటి నిర్మల స్థితికి చేరుస్తుంది. అమ్మా జ్ఞానాంబ, అనవసరమైన ఆలోచనలను, వస్తువుల మీద వ్యామోహాన్ని, ఇతరుల మీద ఆధారపడే తత్వాన్ని నా నుండి తొలగించు. నన్ను కూడా నీలాగే పరిపూర్ణుణ్ణి చెయ్యి.